హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ అంజు అండి. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? సో మంచి చిన్న పిల్లలకైతే half sarees. So first time నేను కిడ్స్కి తీసుకొచ్చిన. ఎప్పుడు కూడా పెద్దవాళ్ళకి చీరలు, డ్రెస్సులు అవే తీసుకొస్తారా అని చెప్పేసి చాలా మంది నన్ను అడిగారు. సో ఈ శారీ ఫస్ట్ టైం ఏంటంటే నేను చిన్న పిల్లల కోసం మనకైతే హాఫ్ శారీస్ అయితే వచ్చినాయి. ఎంతో క్యూట్ ఉన్నాయి తెలుసా, అసలు ఆడపిల్లలు వేసుకుంటే ఎంత బాగుంటుందో. సో ఇది చూసినప్పుడు అలా నాకు కూడా ఒక పాప ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. సో ఎంత క్యూట్ ఉంది చూడండి, అసలు ఫ్రాక్ లాగా. అసలు ఈ పిల్లలకి, ఆడపిల్లలకి ఏది వేసినా చాలా బాగుంటుంది. మనకి ఇది సెమీ స్టిచ్డ్లో వచ్చింది అనమాట. సో ఫుల్ కలెక్షన్ ఉంది. నేను కలర్స్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు Insta లో పోస్ట్ చేశాను. సో మనకి చూడండి, ఇది సెమీ స్టిచ్డ్ లాగా మనకి కుట్టి వస్తుంది అనమాట ఇట్లా. సో ఇది గ్రీన్కి మనకి ఆరెంజ్ కలర్ది ఇట్లా పట్టు లంగా లాగాలే అయితే వచ్చింది. ఇది చిన్నపిల్లలకి వేస్తే అయితే మస్తు క్యూట్ ఉంటారు. సో దీంట్లో కలర్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ సైజెస్ కూడా మనకి పిల్లల విషయంలో అయితే చాలా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఏదైతే గ్రీన్ అండ్ ఆరెంజ్ మనకి ఏదైతే బార్డర్ వస్తుందో, ఇక్కడ అంచులాగా వస్తుందో అదే మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది అనమాట. సో క్లాత్ అయితే మంచి షైనింగ్తోనైతే సూపర్ ఉంది. దీనికి దుపట్టా కూడా వచ్చేసింది. సో చూడండి, మంచి కలంకారీ దుపట్టా లాగా అసలు ఎంత బాగా వచ్చిందో, అసలు పెద్దవాళ్ళకి వచ్చినట్టు వచ్చింది. చాలా బాగుంది. అండ్ విత్ టస్సల్స్తోని. సో కింద కూడా చూడండి ఎంత మంచి టస్సల్స్ వచ్చినాయి. అండ్ మంచి కలర్ కాంబినేషన్ అనమాట. సో పిల్లలకి వేస్తే అయితే చాలా బాగుంటుంది. సో దీంట్లో ఇంకొక కలర్ కూడా ఒకటి నేను ఒకటి చూపిస్తా చూడండి. ఇది కొంచెం పెద్ద పిల్లల వాళ్ళకి. దీంట్లో కూడా సైజెస్ ఉన్నాయి అన్నట్టు మన దగ్గర. చాలా అంటే చాలా బాగుంది. సో చూడండి, మనకి ఏదైనా సరే మనకి లెహంగా పాట అనేది మనకి స్టిచ్ చేసి వస్తుంది ఖచ్చితంగా. మనము ఇలా స్టిచ్ చేసుకోవాల్సిన పని ఉండదు. ఇంకా లెహంగాతోనైతే మనకి ఎలాంటి వర్క్ ఉండదు. సో చాలా అంటే చాలా బాగుంది. క్రష్ మోడల్లో మంచి పిల్లలకి వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. వాళ్ళకి స్కూల్లో మనకి ఏదైనా అకేషన్ అలా ఉంటే అయితే చాలా బాగుంటుంది. మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇది. దీనికి దుపట్టా చూడండి ఎంత క్యూట్ ఉంది కదా. సో ఎంత మంచి టసల్స్తో చాలా అంటే చాలా బాగుంది. మనకి డెఫినెట్గా మనకి ఏదైతే ఇక్కడ కింద బార్డర్ వస్తుందో అదే మనకి చున్నీ వస్తుంది, దుపట్టా వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. దీంట్లో అయితే మనకి బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి. మనం అన్నీ ఓపెన్ చేసి చూపెట్టాలంటే కొంచెం కష్టం కాబట్టి చూపెట్టలేకపోతున్నా. సో Insta లో అయితే ప్రతిదానికి నేను పోస్ట్ పెట్టాను, ఒకసారి వెళ్ళి చూడండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ట్రెండింగ్ శారీస్ అయితే ఇప్పుడు మన దగ్గరకు వచ్చినాయి. ఫస్ట్ అయితే శారీ కలర్స్ చూపిస్తా, తర్వాత శారీ ఓపెన్ చేసి ఎట్లుందనేది చూద్దాము. సో ఈ ప్యాటర్న్లో మనకి వర్క్ బ్లౌజెస్ వచ్చినాయి. అండ్ ఇదే ప్యాటర్న్లో మనకి ఆర్గంజా టైప్లో జిమ్మిచూ శారీలో ఈ లేస్ వచ్చిందనమాట. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ లేస్ ప్యాటర్న్ అనేది మనకి ఇంత హెవీ వర్క్, మగ్గం వర్క్, ఈ పూసలు ఇవన్నీ కలిపి మనకి జిమ్మిచూ శారీలో వచ్చినాయి. ఇంత సాఫ్ట్ మనకి క్లాత్లో మనకి రాలేదు. కానీ అట్ the first time మనకి మంచి జార్జెట్, మంచి స్మూత్ జార్జెట్లో మనకి ఇది వచ్చింది. సో ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉంది మన దగ్గర. అండ్ నెక్స్ట్ కలర్ చూడండి, రామా బ్లూ కలర్లో చాలా అంటే చాలా బాగుంది. దీనికి హైలైటింగ్ ఏంటంటే ఈ బార్డర్ అన్నట్టే.
సో నేను మీకు ఒకటి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను, అంటే బ్లౌజ్ పార్ట్ ఎట్లా వచ్చింది, ఏంది, శారీ మొత్తం ఉందా లేకపోతే ఇది ఓన్లీ కొంగు పార్టీకే ఉందా అని చాలా మందికి డౌట్ ఉంటుంది కాబట్టి నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తా. అండ్ తొందరలోనే మన పేజ్లో అండ్ మన ఛానల్లో మంచి మంచి ఆఫర్స్ వీడియోస్ కూడా పెడతాను. సో ఎప్పటికప్పుడు మీరు చూడాలి అండ్ మీకు కూడా ఈ శారీస్ ఆఫర్లలో రావాలి, తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ శారీస్ రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో అదైతే మర్చిపోకండి అండ్ బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూకి ఇలా వచ్చేసింది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి వైన్ కలర్ అండి. సో శారీ లుకింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్. సో ఇది వచ్చేసి పింక్ కలర్ అనమాట. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి లాస్ట్ కలర్ అని కూడా చెప్పొచ్చు. సో ఫైనల్గా శారీ లుక్ వచ్చేసి మనకి ఓవరాల్గా ఇట్లా ఉంటుంది. అండ్ దీంట్లో మనకి బ్లౌజ్ పార్ట్ ఎట్లా వచ్చిందో నేను మీకు ఒకసారి చూపిస్తాను. సో శారీ మొత్తం కూడా మనకి ఇట్లానే ఉంది, చూస్తురా. సో శారీ ఓవరాల్ మొత్తం కూడా స్టోన్ వర్కే ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి ఇట్లానే ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మంచిగా వచ్చినారు, చాలా అంటే చాలా బాగుంది బ్లౌజ్. నేను ఇందాక కూడా చూశాను, చాలా బాగుంది. బ్లౌజ్కి కూడా మొత్తం వర్క్ వచ్చింది ఇట్లానే. ఒక నిమిషం నేను చూపిస్తా చూడండి ఇది. సో బ్లౌజ్కి మంచి లుక్ వచ్చింది. సో చాలా అంటే చాలా బాగుంది బ్లౌజ్ కూడా. సో మనకి చూస్తున్నారు కదా, మళ్ళీ మీకు క్లారిటీగా చూపిస్తున్నా. మనం ఇక్కడ నుంచి ఇట్లా శారీ పేరప్ చేస్తాము, బట్ ఇది వచ్చేసి మనకు కొనకుంది కాబట్టి ఇది శారీ పార్ట్ అనమాట. మస్తుంది క్లాత్ అయితే మస్తు స్మూత్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. సో మనకి ఇది బ్లౌజ్. సో బ్లౌజ్ కూడా మంచి మొత్తం స్టోన్ వర్క్ విత్ లేస్ వచ్చిందనమాట. మనకి ఇదంతా ఇట్లా వచ్చేసింది. శారీ మనం కట్టుకుంటే కూడా చాలా అంటే చాలా మంచి లుక్ ఇస్తుంది నిజంగా. సీరియస్లీ చిన్న చిన్న ఫంక్షన్స్కి అండ్ మనకు నైట్ వేర్ పార్టీస్కి అయితే సూపర్ ఉంటుంది. సో ఇన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను దీని డీటెయిల్స్ అండ్ ఈ కలర్స్ ఇంకేమున్నాయి, ఎలా ఉంది అనేది కూడా నేను మీకు Instaలో పోస్ట్ చేశాను. Anshu trendy collection page అండి Instaలో, అక్కడ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అక్కడ కూడా ఫాలో అవ్వండి, ఇక్కడ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో నచ్చినట్టయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much.